చక్రవర్తి చేస్తే శృంగారం అమ్మ, చాకలాట చేస్తే వ్యభిచారం అన్నారు. లోకంలో ఇప్పటికీ చలామణి అవుతుందండి. పెద్దవాళ్ళు ఏం చేసినా తప్పులేదు, అవన్నీ శృంగారం, రసికత్వం. సల్మాన్ ఖాన్ లాంటి వాడు జింకని చంపేస్తే చంపుతానండి, అదో సరదా. సరదానా వీడిని వేసేస్తే? వాళ్ళు తాగారనుకోండి పార్టీల్లో, వాళ్ళు ఈవేళ మనం సెలబ్రిటీల పేరు మీద గౌరవిస్తున్న వాళ్ళు ఎవరండి? గుడ్డలు ఇప్పుకున్న ఆడాళ్ళని సినిమాలో ఉంటే వాళ్ళని సెలబ్రిటీలు అంటున్నారు వీళ్ళు. అనే వాళ్ళకి బుద్ధి ఉందా? ముప్పాతికి మూవీసం గుడ్డలు లేకుండా పీలికలు చీలికలు వేసుకుని తిరుగుతున్నారు హీరోయిన్లు. ఇదివరకు జ్యోతిలక్ష్మి, జయమాలిని ఉండేవారు, పాపం ఆ పాత్రలు వాళ్ళు వేసేవారు. నిజంగా వాళ్ళు చాలా సాహసం చేసి వేశారని చెప్పాలి, వాళ్ళకి నమస్కారం పెట్టాలి. హీరోయిన్లు అలా ఉండేవారు కాదు. ఇప్పుడు వాళ్ళే ఈ మధ్య కూడా అంటుండే మా అవసరం ఏముంది, అంత హీరోయిన్లు అంతా అలాగే ఉన్నారు. అన్నీ అన్నీ వాంపే, అన్నీ కంపే. ఇక వాంపు ప్రత్యేకంగా అక్కర్లా. పూర్వం మేము సినిమాలు చూసే చిన్న మా చిన్నతనంలో ఏదో విజయలలిత ఒక అమ్మాయి, జ్యోతిలక్ష్మి, జయమాలిని, ఇంకో అనురాధ ఎవరో ఉండేవారు, ఒక మూడు నాలుగురు. వాళ్ళకి ఆ ఐటమ్ సాంగ్ అంటే వాళ్ళు. ఇప్పుడు ఐటమ్ సాంగ్ అంటేనే ఐశ్వర్యరాయ్ వస్తుంది, దానికి కూడా ఆవిడే. కత్రీనా కైఫు కరు వీళ్ళు అంటే ఐటమ్ సాంగ్కి వాళ్ళు అవసరమా అండి? శృతి, అనుష్క వీళ్ళందరూను అంటే హీరోయిన్కి వాంప క్యారెక్టర్కి భేదం లేకుండా పోయింది. అలాగే అమ్మాయిలు అలాగే తయారవుతున్నారు బయట వెళ్ళడం చూసి, మేము ఉంటే తప్పేమిటని. పైగా మా వేషాలు నిర్ణయించడానికి మీరు ఎవరు అంటున్నారు? ఎవరు ఏమీ నిర్ణయించరమ్మా. జరుగుతాయి సమాజంలో ఏ ఏ నిబంధనకి మనం కట్టుబడినప్పుడు ఎవరిని ఎవరు శిక్షించేందుకు ఎవరు ఉండరు, అరాచకం ఉంటుంది. అప్పుడు కూడా బలైపోయేది ఆడవాళ్లే, గమనించుకోండి అమ్మా దయచేసి. వేషధారణ పట్ల జాగ్రత్త పడ్డానికి అప్పుడు కూడా బలైపోయేది మీరే. మగాడికి ఏమీ కాదు, హాయిగా తిరుగుతాడు. అందుకే చెబుతాం జాగ్రత్తగా ఉండమని, ఓ తండ్రిలా చెబుతాం, అర్థం చేసుకోవాలి. సమాజంలో ఎవరికి ఎడంవైపు వెళ్ళాలని నిబంధన, నేను ఎందుకు వెళ్ళాలి చెప్పడానికి నువ్వెవరంటే తీసేద్దాం నిబంధనలన్నీ. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఎడదాం. అన్నీ నల్గొండ బస్సు ప్రమాదాలే అవుతాయి. నిబంధనలు ఏవైనా సంప్రదాయాలైనా చట్టాలైనా సమాజ క్షేమం కోసం వస్తాయి. కానీ లోకం ఎలా ఉంటుంది అంటే ఇదే వ్యభిచారం అండి. పెద్దవాళ్ళు ఎవరన్నా చేస్తే అది చాలా గొప్ప విషయం. ఆయన రసికుడు అండి, ఒక్కరు ఎరగొట్టేస్తే వెధవను పట్టుకుని. అందుకే పుట్టిన సమ చక్రవర్తి చేస్తే శృంగారం, సాకలాట చేస్తే వ్యభిచారం. భగవద్గీత సిద్ధాంతాన్ని కృష్ణుడు చెప్పిన దాన్ని మనం పాటించాలి అంటే గజం మిథ్యా పలాయనం మిథ్యా. వ్యావహారికంగా మనం చేయవలసింది ఏమిటో చేస్తాం, మనస్సులో మాత్రం ఇవన్నీ పెట్టుకోం. ఎంత హాయిగా ఉంటుందండి జీవితం.